హాయ్ హలో రైతు సోదరులకి నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్ అండి. ఇవాళ ఎవరైతే ఉన్నారో ఫార్మర్ దంతాలపల్లి సరౌండింగ్లో నరేష్ అని చెప్పేసి గత మూడు నాలుగు సంవత్సరాల నుంచి మనల్ని ఫాలో అవుతా ఉన్నాడు. ఇతని దగ్గర దగ్గర ఫోన్ చేసి ఎన్ని రోజులు అవుతా ఉంది రమ్మని,
వారం పది రోజులు అవుతాను సార్.
వారం పది రోజుల నుంచి ఒకటే ఫోన్లు రమ్మని చెప్పేసి. సో ఒకసారి కలిసి వద్దామని చెప్పేసి వచ్చాను ఇతని తోటకి. ఈ ఊరు పేరు ఏందన్నా?
పనిమెట్టుగూడెం చారితండ సార్,
పర్మెటిగూడెం చారితండ, దంతాలపల్లి సరౌండింగ్, మహబూబాబాద్ జిల్లా కదా, మహిబాద్ జిల్లా.
మహిబాద్ జిల్లా సార్.
సో ఇతను వచ్చేసి ఎన్ని సంవత్సరాల నుంచి ఫాలో అవుతున్నావు?
నేను ఇరవై రెండు వేల ఇరవై రెండు సార్.
రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పుడు వరకు ఫాలో అవుతా ఉన్నావు.
మూడు సంవత్సరాలు రన్నింగ్.
ఎన్ని ఎకరాల తోట వేస్తున్నావు మొత్తం?
మూడు ఎకరాలు సార్ ఇది.
మొత్తం మూడు ఎకరాలు. పోయినసారి ఎంత వచ్చింది దిగుబడి మూడు ఎకరాలకి? మూడు ఎకరాలు వేసావు పోయినసారి?
మూడు ఎకరాలు వేసింది సార్. యాభై క్వింటాలు వచ్చింది సార్.
యాభై క్వింటాలు. ఓకే, నీళ్ళు దొరకలే పోయినసారి కనుక యాభై క్వింటాలు వచ్చింది.
సరిగా నీళ్ళు దొరకలేదు సార్. యాభై ఎకరాలు,
ఈ సంవత్సరం ఎన్ని ఎకరాలు వేసినావు?
మూడు ఎకరాలు ఉంది సార్.
సేమ్ మూడు ఎకరాలు మళ్ళీ అదే.
మూడు ఎకరాలు
ఓకే, ప్రజెంట్ ఈ ఫార్మర్ వచ్చేసి మూడు ఎకరాలు మిరప పంట. ఇక్కడ ఆ బావి అవతల ఒక టూ ఎకర్స్ ఉంటుంది మొత్తము. ఇదే మిరప పంటలో లాస్ట్ ఇయర్ ఇక్కడనే కదా మనం వీడియో తీసింది,
ఇక్కడనే తీసిన సార్.
ఇక్కడ ఇక్కడ
ఇక్కడనే వీడియో తీసినాము. సో పోయిన సంవత్సరం వచ్చేసి నీళ్లు లేక, తనకి నీళ్లు సరిగా అందక ఎప్పుడు సంక్రాంతి తర్వాత కొంచెం నీళ్ళ ప్రాబ్లం అయ్యి యాభై క్వింటాలు వచ్చినాయట. బట్ ఈసారి ఏమైనా నీళ్ళ ప్రాబ్లం ఉందా?
లేదు సార్, నీళ్ళ ప్రాబ్లం ఏం లేదు.
ఈసారి నీళ్ళ ప్రాబ్లం లేదు.
లేదు లేదు.
తోట అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. అయితే ఇప్పుడు మేజర్గా ఈ వీడియోలో ఏంటంటే తను డోస్ టు డోస్ ఏదైతే స్ప్రే చేస్తూ ఉన్నాడో ఆ డోసులన్నీ ఈ నోట్బుక్లో తను డోస్ టు డోస్ అన్నీ రాసి పెట్టుకుంటా ఉన్నాడు.
మూడు సంవత్సరాల నుండి రాస్తున్నా సార్. ఐదు బండి
అయితే ఇప్పుడు ఇది వచ్చేసి
ఫ్లైట్ మూడు
ఒక డోస్ టు డోస్. ఇప్పుడు కామన్గా కొంతమంది రైతులేమో డోస్ టు డోస్ ఫాలో అవుతూ ఉంటారు, కొంతమంది ఏమో మధ్యలో అక్కడక్కడ ఒక ఒకటి రెండు నాలుగు డోసులు స్ప్రే చేసి జనరల్గా వాళ్ళు స్ప్రే చేయాల్సింది వాళ్ళు చేసుకుంటారు. నేను స్టార్టింగ్లో చెప్పాను మన ఛానల్ ఏదైతే ఫాలో అయ్యి డోస్ టు డోస్ ఫాలో అయితే పెట్టుబడులు తక్కువ అవుతా అని చెప్పేసి. ఈ రైతు రాసుకున్నాడు. ఇప్పుడు మూడు ఎకరాలకు గాను ప్రజెంట్ మనం పదిహేడో డోస్లో ఉన్నాము. ఇతను వచ్చేసి ఒక రెండు డోసులు ఎక్కువనే కొట్టాడు, ఆ ఇరవై డోసులు.
ఇరవై డోసులు పడ్డాయి సార్.
ఎందుకంటే చిన్న చిన్న రెండు మూడు డోసులు స్ప్రే చేసుకొని ఉన్నాడు, ఫంగిసైడ్ అక్కడక్కడ న్యూట్రియన్ స్ప్రే చేసుకొని ఉన్నాడు. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు తనకి మూడు ఎకరాలకు గాను మొత్తం మొత్తం మూడు ఎకరాల మూడు ఎకరాలకి కంప్లీట్గా ఇక్కడ పక్కన నా ఫోన్ నెంబరు నా పేరు కూడా రాసి పెట్టుకొని ఉన్నాడు.
మూడు ఎకరాలు సార్.
కావాలంటే ఒక ఫోటో కూడా పెడతా. Present dose to dose spray చేసిన దానికి ఇప్పటికీ తనకైన ఖర్చు వచ్చేసి ఓన్లీ స్ప్రేయింగ్స్కి మూడు ఎకరాలకి డెబ్బై వేలు ఖర్చు వచ్చింది ఇప్పటికి. ఇవాళ వచ్చేసి మనకు దగ్గర దగ్గర డిసెంబర్ మిడిల్లో ఉన్నాము. మహా అయితే మనం ఇంకో నెల నెల పదిహేను రోజులు స్ప్రే చేస్తాము. ఒక ఐదు ఆరు మహా అయితే ఒక ఎనిమిది డోసులు పడతాయి, అంతకంటే ఎక్కువ పడవు. ఇరవై డోసులకే డెబ్బై వేలు అయినాయి అంటే ఇంకా చూసుకుంటే కామన్గా ఒక ఆరేడు డోసులు లేదా ఎనిమిది డోసులు వేసుకున్నా కూడా ఒక ఎకరాకు వచ్చేసి ఈజీగా ఒక ఐదు వేలు ఎనిమిది వేలు లేదా ఒక పదివేలు, అంటే ఇంకో ముప్పై వేలు కావచ్చు మూడు ఎకరాలకి.
అంతే సార్.
డెబ్బై వేలు ప్లస్ ఆ ముప్పై వేలు వేసుకున్నా కూడా లక్ష రూపాయలు, అంటే మూడు ఎకరాలకి లక్ష రూపాయలు. అంటే స్ప్రేయింగ్ వచ్చేసి తనకి ఓన్లీ స్ప్రేయింగ్ ఎకరానికి ముప్పై ముప్పై ఐదు వేలే అయినట్టు. చూడండి ఒకసారి దిగుబడి ఎంత ఏదైతే ఉందో పెట్టుబడి ఎంత తగ్గిందనేది. కాంప్లెక్స్ ఎరువులు ఎన్ని వేసినావు మళ్ళీ మూడు ఎకరాలకు?
ఇక అక్కడ రాసి పెట్టుకున్నా సార్, అన్ని రాసి పెట్టుకుంటాం.
అన్ని కాంప్లెక్స్ ఎరువు కూడా రాసి పెట్టుకున్నాడు.
ఆల్ ఇన్ వన్.
పక్కన ఇగో మిర్చి గింజలకు అని చెప్పేసి ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయినాయంట మూడు ఎకరాలకు, అది కూడా రాసి పెట్టుకున్నాడు. టోటల్గా నేను క్యాల్కులేట్ చేశాను ఇంత ముందే ఒకసారి, ఇప్పటి వరకు టోటల్గా మూడు ఎకరాలకు లక్ష ఇరవై ఐదు వేలు అయింది ఇప్పటికి. అంటే మిరప గింజలు, దానితో పాటు ఏదైతే ఉందో కాంప్లెక్స్ ఎరువులు, దాంతోపాటు స్ప్రేయింగ్స్, మొత్తం లక్ష ఇరవై ఐదు వేలు అయింది. మహా అయితే ఇప్పుడు కాంప్లెక్స్ ఎరువులు ఏమి ఉండవు,
ఇప్పుడు లేవు సార్, ఇప్పుడు ఏను
ఉండాల్సిన ఓన్లీ స్ప్రేయింగ్సే ఉంటాయి కనుక చూసుకున్నట్టయితే అలా చూసుకున్న ఒక ముప్పై వేలు ఇంకా స్ప్రేయింగ్ చేసినా కూడా లక్ష యాభై వేల రూపాయల్లో మూడు ఎకరాలకి కాంప్లెక్స్, మిరప గింజలు, దానితో పాటు ఇవన్నీ కంప్లీట్ అయిపోతా ఉన్నాయి ప్రజెంట్. ఇది
లక్ష అంతే, లక్ష యాభై లక్ష
అవును
సంగతి అంతే కదా.
యాభై తోటి కంప్లీట్.
సార్.
ఇంకేమైనా ఉందా? ఇంకేమైనా ఎక్కువ పెట్టుబడి పెట్టినావా?
ఇంకా పెట్టలేదు సార్, పెట్టలే.
ఇంకేం పెట్టలేదు సార్.
నీకు నోట్సే చూపించినా కదా సార్ మొత్తం
అది అయితే ఇప్పుడు ఇంతవరకు ఈ పెట్టుబడి సంబంధించి మాట్లాడినాం కదా.
సార్.
ఈ మందులు స్ప్రే చేసిన దాంట్లో ఏమేమి మందులు స్ప్రే చేసినా ఇక నువ్వు మాట్లాడు రైతులతో.
నేను ఫస్ట్ సార్ మన ఈ నగాట నగాట చేసిన సార్, దాంట్లో మన రెండు గోల్డ్ కలిపి కొట్టిన సార్ ఫస్ట్.
అవును, ఓకే.
దాని తర్వాత టాజ్లాట్ మందు తెచ్చిన సార్,
టాజ్లాక్ ఎట్లా పనిచేసింది?
బాగానే పనిచేసింది సార్ అది మాత్రం. అది పనిచేసింది. దాంట్లో నువ్వు ఏమైనా ముడతలు ఎక్కువ ఉంటే ఆగాస్ కలుపుకున్నారు.
అవును,
అయితే నేను ముందు రోజు కొత్త మందు అన్నట్టుగా ఇది ఒకసారి ముందు స్ప్రే చేసిన తర్వాత మూడో రోజు నాలుగో రోజు ఆకాశ మందు పైనుండి కొట్టిన సార్.
ఓకే.
నల్లి అంటే తేటగా అయినాయి మొత్తం, గుబురు గుబురు లెక్క చెట్ల లెక్క అయిపోయినాయి. ఆ తర్వాత రాసుకుంటా రాసుకుంటా మందులు కొడతా అంటే రాసుకుంటా రాసుకుంటా వచ్చిన సార్ మందులు అన్నీ ఆల్ ఇన్ వన్.
ఓకే.
అది మన బజ్జుగా కూడా కొట్టిన సార్. బజ్జుగా ఇప్పుడు మూడు
ఆల్రెడీ మూడు సంవత్సరాల నుంచి స్ప్రే చేస్తూనే ఉన్నావు బజూకాని.
బజ్జుగా ఇప్పుడు నాలుగో మూడో సంవత్సరం సార్ ఇది. మూడు సంవత్సరాల నుండి బజ్జుగా హైలైట్ సార్. వైరస్ కానీ కాత పూట కూడా వస్తుంది కొద్దిగా, పై ముడత కింద ముడత కూడా టాటగా అవుతుంది, గ్రోతింగ్ వస్తుంది.
గ్రోతింగ్ వస్తుంది మంచిగా,
మళ్ళీ కొద్దిగా మా మామూలుగా ఉన్న దానికి పూలు అక్కడక్కడ కొద్దిగా అవపడతాయి, పూత వస్తూ ఉంటుంది.
పూత వస్తూ ఉంటుంది. ఓకే.
మంచిగానే పనిచేస్తుంది సార్ అది మాత్రం. అయితే మంచిగానే పడ్డాయి సార్.
కాపు కూడా బ్రహ్మాండంగా సెట్ అయింది కదా, సెట్ అవుతా ఉంది ఇంకా.
ఇది మొత్తం కాయలే సార్ ఇది.
ఓకే. అయితే ఇప్పుడు నెక్స్ట్ ఆ బజూకా తర్వాత
నేను ఇది ఈ ఒక్క సంవత్సరం కాదు, ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం కూడా నోట్సులు ఉన్నాయి, చూసుకున్నా పర్వాలేదు.
ముందుకు మా ఊడి.
నువ్వు రెండు వేల ఇరవై రెండు నుండి ఉండేది,
ఏ లేదు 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 లాస్ట్ ఇయర్ కూడా నేను ఇదే నోట్బుక్ చూ చూపించడం జరిగింది, ఇప్పుడు కూడా ఇదే చూపిస్తా ఉన్నాను. అయితే ఓకే, నెక్స్ట్ ఆ తర్వాత ఎలా మందులు పనిచేసినాయి చెప్పు.
ఇరవై రెండు నుండి నేను స్టార్టింగ్. ఆ తర్వాత అలెక్సా ఫైవ్ జీ కొట్టిన సార్. అయితే ఈ కంపెనీ గురించి ఈ కంపెనీ గురించి అలెక్సా ఫైవ్ జీ కొట్టిన.
అలెక్సా ఫైవ్ G.
మీరు ఒక వీడియో తీసి పెట్టారు ఒక రెండు నెలల ముందే, మన ఎండాకాలమే కొద్దిగా అటో ఇటో కావచ్చు, ఒక నెల క్రితం మీరు తీసి తీసిర్రు. అలెక్సా ఫైవ్ జీ వస్తుంది మందు, నల్లికి పని చేస్తుంది, మంచిగా వస్తుంది, తోట మంచిగా గుబురు లెక్క వస్తుంది అని మీరు అప్పుడు చెప్పిన వీడియోకు నేను మళ్ళీ ఒకసారి మధ్యలో నీకు ఫోన్ చేస్తే ఆ వీడియో నాకు పంపించారు.
అయితే ఏం మందు కొట్టాలి సార్ అన్నట్టుగా మీకు అడిగిన. అయితే మీరు ఫోన్ లేపలేక ఆ వీడియో పంపించారు. పంపి వీడియో పంపించి ఆ మందు పోయి తీసుకొని వచ్చిన సార్.
వీడియో పంపించిన. ఓకే.
అయితే నేను పది మందికి చెప్తున్నా మందులు, నాకు అడగకున్నా కూడా దగ్గర వాళ్ళకు దగ్గర వాళ్ళకు ఫోన్ చేసి మరీ చెప్తూ ఉంటా మందులు.
ఓకే.
వాళ్ళ తోటలు బాగున్నాయి, నా తోట చూస్తే కొద్దిగా చిన్నగా పడతాను, నాకు పరేషాన్ అనిపిస్తుంది. అయితే ఏం చేయాలని ఇక ఆ మందు పోయి తెచ్చుకున్నా sir.
Alexa five G
Alexa five తెచ్చిన. ఆ తర్వాత వారం రోజుల తర్వాత తోట దెబ్బగా చేంజ్ అయింది సార్.
మొత్తం చేంజ్ అయిపోయింది వారానికి.
వారానికే చేంజ్ అయిపోయింది. సూపర్ మందు సార్ అది.
అంటే ఏమేం తేడాలు కనిపించినాయి అప్పుడు?
నా దాంట్లో నల్లి మాత్రం అప్పుడు లేదు, చిన్నప్పుడే ఉన్నది.
ఓకే.
కానీ తోట మాత్రం మంచి బ్రాంచెస్ కానీ మంచి లేపుకుంటా మొత్తం సన్న ఎగురుతోటే,
సన్న ఎగురుతోని సైడ్ బ్రాంచెస్,
మొత్తం హెవీగా రాలే, మంచి సన్న ఎగురుతోట వచ్చింది. మా కాయలు కూడా ఇక కింద నుండి ఇక
కాయలు కింద ఉన్నాయిలేండి, మొత్తం కాయలు ఉన్నాయి. దాదాపు ఇప్పుడు ఇది లెక్క చేయక ముందుకే మొత్తం రౌండ్ వేసినాం.
సూపర్ పనిచేసింది సార్.
ఫస్ట్ తిరిగినాము, తిరిగి చూసినాము. ప్రతి చెట్టుకి బ్రహ్మాండమైన కాపు ఉంది. ఇంకా కాపు సెట్టింగ్ అవుతా ఉంది. ఒకటి కాపు సెట్ అయిపోయిన తర్వాత కొంచెం మొద్దుబారు ఉంది తోట, అంటే గ్రోత్ తక్కువ ఉంది ఇప్పుడు ప్రజెంట్.
తక్కువ ఉన్నది.
ఓకే. ఆ తర్వాత అలెక్సా ఫైవ్ జీ తర్వాత
మన గ్రాష హనాబి ఆడిచ్చిన సార్.
గ్రాసియా హనాబి. ఓకే.
ఆ రెండు మందులు కొట్టిన తర్వాత ఇక తోట అయినా చేంజ్ అయింది ఇక. ఆ తర్వాత ఇక కూలోళ్ళు పిలిపించి ఇక లాస్ట్ పార్ట్ చేసిన సార్.
లాస్ట్ పార్ట్ అయిపోయింది. ఓకే.
అప్పటికే లాస్ట్ అయిపోయింది. ఆ తర్వాత ఇక మందులు తర్వాత సఫారీ కొట్టిన సార్.
సఫారీ.
కంపెనీ మందులు కూడా ఉన్నాయి అందులో, కానీ కంపెనీ గురించి చెప్తున్నా, దీని మట్టుగా కూడా ఉన్నాయి.
సఫారీ. ఓకే. గ్రాసియా హనాబీ స్ప్రే చేశారు. ఆ తర్వాత అపాచీ రోకో కూడా ఒకటి స్ప్రే చేసి ఉన్నారు. తర్వాత డెలిగేట్ స్ప్రే చేసినారు సఫారీ తర్వాత. సఫారీ తర్వాత డెలిగేట్ ఉంది. ఓకే. అయితే ఇప్పుడు ఈ సఫారీ ఏదైతే ఉందో ఇది స్ప్రే చేసిన తర్వాత మీకు ఏమేమి తేడాలు కనిపించినాయి?
కాత పూత మాత్రం ఫుల్ సార్, పై ముడత కింద ముడత ఫుల్, మరీ హెవీగా రాదు. మన బయలొక్క మందులు లెక్క అయితే రావు. మొత్తం కంపెనీ మందులు ఎట్లా వస్తాయి సన్న సన్న ఎగురుతోటి అట్లా వస్తుంది. ఇది మాత్రం నేను ఏడ కాదు సార్, నిరుడు కూడా కొట్టిన దీనికి.
పోయిన సంవత్సరం
పోయిన సంవత్సరం కొట్టిన, పోయిన సంవత్సరం ఇదే డిసెంబర్ అనుకుంటా, ఇదే నెలలో కొట్టిన, ఒక్కసారి కొట్టిన సార్.
ఒకసారి కొట్టామా?
అప్పుడు సూపర్ వచ్చింది అప్పుడు.
ఓకే.
ఇక మన మీరు చెప్తున్నారు కానీ ఇక దీని గురించి నాకు తెలుసు అన్నట్టుగా ఇక సార్కి చెప్పాలి, ఫోన్ కూడా చేయలేదు నీకు.
ఓకే.
వీడియో చూసినా ఉన్నా,
తెలుసు కనుక తీసుకొని కొట్టేసుకుంటున్నాం అంతే.
మీ వీడియోలు చూసినా నేను ఆల్రెడీ. ఒక లైక్ కొడతాం, తెచ్చుకుంటాం, కొట్టుకుంటాం.
అంతే.
సూపర్ మందు మాత్రం హైలైట్, నో డౌట్.
ఏమేమి తేడాలు కనిపించినాయి ఇది స్ప్రే చేసిన తర్వాత కాతపూతకి?
కాత పూత మాత్రం ఫుల్ సార్ దీని గురించి. ఏ మూడు వేల మందు కూడా పనిచేయదు సార్ దీంట్లో. డిల్గేట్ మందు కూడా పని చేయలేదు పని లేదు సార్ దీని లెక్క. పన్నెండు వందలే ఆ డిల్గేట్, రెండు వేలు చిల్లర పడుతుంది. ఇది ఓన్లీ పన్నెండు వందలే. ఇది ఎక్సలెంట్. ఇది మాత్రం పూత బాగా వస్తుంది, వచ్చిన కాపు కూడా రాలకుండా మొత్తం పిండి లెక్క అయితే ఉన్నాయి సార్.
పూత బాగా వస్తుంది. ఓకే.
ఈ కాపు గురించి మాత్రం ఇది ఒకటి కొట్టినా, డీల్గేట్ ఒకటే కొట్టినా, మీరు చూసినా అంతే.
ఆ తర్వాత ఆ తర్వాత ఫస్ట్ ఇది సఫారీ, సఫారీ చేసిన తర్వాత పూత వచ్చింది బాగా.
బాగా పూత వచ్చి ఆ తర్వాత డిల్గేట్ వేసిన, డిల్గేట్ వేసిన సార్.
ఆ తర్వాత డెలిగేట్. ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు స్ప్రే చేసి?
దాంట్లో ఉన్న సార్ అంత ఐడియా లేదు.
దాంట్లో ఉన్నదా? ఎంత, పదిహేను రోజులు అవుతుందా?
పదిహేను రోజులు.
డెలిగేట్ ముందు.
Okay okay right right. అంటే దగ్గర దగ్గర పదహారు పద్దెనిమిది రోజులు అవుతా ఉంది ఇది స్ప్రే చేసి. ఆ తర్వాత అందుకని ఇప్పుడు కాపు కనిపిస్తా ఉంది కదా, దాదాపు ఆ పూతకు వచ్చినటువంటి కాపే ఏదైతే ఉందో మొత్తం.
అవును సార్. నిరుడు కూడా ఈ హైట్ లేదు సార్ తోట.
నీరుడు తక్కువ ఉంది, నేను కూడా వచ్చినాగా.
నిరుడు ఈ హైట్ లేదు.
ఓకే, మొత్తం కాపు కనిపిస్తా ఉంది, ఇంకా పైన పూత కనిపిస్తా ఉంది.
కాపైనా మంచిగా పూత ఉన్నది, కాపు ఉన్నది.
పైన చూపి మొత్తం ఇదంతా కాపే. కాపు సైజు కూడా, కాయ కూడా బ్రహ్మాండంగా సైజు వస్తా ఉంది. ఏ సీడ్ ఇది?
ఇది మన హైవేస్ బ్లేజ్, ఇది బ్లేజ్ సార్.
హైవేస్ బ్లేజా?
నువ్వు చెప్పిందే ఇది, మీరు చెప్పిందే ఇది. వరంగల్ పోయి మరీ తెచ్చుకున్నా.
వరంగల్ పోయి తెచ్చుకున్నావా?
ఈ సీడ్ వేసుకున్న మట్టుగా మా తండ పేరు పది పన్నెండు ఎకరాలు ఉంటుంది. జబర్దస్త్ ఉన్నాయి తోటలు.
హైవేస్ బ్లేజ్
హైవేస్ బ్లేజ్ కానీ మన యశస్విని కానీ తిరిగి ఉండదు, కానీ దాని గురించి కూడా చెప్పాలి కదా.
యశస్విని తిరిగి ఉండదులే, అది ఇబ్బంది ఏం లేదు.
అయితే నేను పోయిన సంవత్సరం నేను సీడ్ తెచ్చుకున్నా. అయితే మా వాళ్ళు నా ఎమ్మటి రాలే, ఒక ముగ్గురు నలుగురు వచ్చారు. ఈ సంవత్సరం నేను బయటకు వెళ్తే ఒక పది మంది వచ్చారు. పెట్రోల్ షాప్ అనుకు ఆ రోజు దాదాపుగా రెండు మూడు లక్షలు పోయినాయి.
సీడ్స్ తీసుకున్నప్పుడు ఇక్కడ వరంగల్లో తెచ్చుకున్నారు ఓ
వరంగల్లో తెచ్చుకున్నా. ఈ మందులు కూడా నేను వరంగల్ నుండే తెచ్చుకున్నా, ఒక బాక్స్ తెచ్చుకున్నా, అన్నీ ఒక్కసారి తెచ్చుకున్నా.
దాదాపు ఓకే సార్ అన్నీ.
ఈ మందులు మాత్రం ఇక్కడ దొరుకుతుంది అన్నట్టుగా ఇక్కడ నుండి తెచ్చుకునేవి.
ఓకే అమ్మా, మీరేమైనా చెప్తారా ఎట్లా పనిచేస్తున్నాయి మందులు?
మంచిగానే పని చేస్తాం సార్.
మంచిగానే పనిచేస్తున్నాయా?
ఆ.
ఆహా, యాక్చువల్గా రెండు మూడు సంవత్సరాల నుంచి ఫాలో అవుతా ఉన్నారు. మనం ఏ డోస్ చెప్తే ఆ డోసు స్ప్రే చేస్తారు రైతులు కంపల్సరీగా. దానికి ఒకసారి అటు కూడా తిప్పి చూపి ఒకసారి తోట ఎలా ఉందనేది. క్లియర్ కట్గా చాలా బ్రహ్మాండంగా ఉంది, తోట నల్లగా ఉంది. చెప్పు నరేష్, ఏం చెప్తావు ఇంకా మన సబ్స్క్రైబర్లకు ఏం చెప్తావు? రోజు చూసే వాళ్ళకి, నువ్వు కూడా ఒక సబ్స్క్రైబర్వి, మిగతా వాళ్ళకి ఏం చెప్తావు చెప్పు.
తోటి రైతులు ఈ మందు మాత్రం తెచ్చి కొట్టుకోండి సార్. ఎప్పుడు వీడియో తీసినా మాత్రం లైక్ మాత్రం ముందుగా కొట్టండి. ఒకవేళ వీడియోలు కనుక చూడకపోతే మీరే మాత్రం నష్టం అవుతారు, అది మాత్రం పక్కా గ్యారంటీ సార్.
అంతేనా?
అది ఈ యూట్యూబ్ కనుక లేకపోతే ఈ పంటలు ఇట్లా ఉంటాయి సార్. ఇప్పుడు నా రెండు మూడు నాలుగైదు సంవత్సరాల నుండి చేస్తున్నారు. నేను మాత్రం రెండు వేల ఇరవై రెండు చూస్తున్నా. దానికైనా ఒక ముందు సంవత్సరం నేను అప్పుడు యూట్యూబ్ కూడా కొన్ని కాలే, అప్పటి నుండి ఫాలో అవుతున్నా సార్.
అప్పుడు మా ఫోన్ తీసుకోలే.
ఫోన్ లేదు, పెద్ద ఫోన్ లేదు.
ఫోన్ పెద్ద ఫోన్ లేదు.
అప్పుడు కూడా రైతు మన పెట్ల షాపు పోయినా కూడా వాళ్ళు ఏది ఇస్తే అది ఇచ్చినా కూడా అప్పుడు పంట లేవు సార్. ఇప్పుడు మాత్రం హైలైట్ సార్. దీనికి మొగాడు అంటే నువ్వే సార్.
ఫోన్ కాదు.
ఒక దేవుని లెక్క దిగినావంటే నాకు సంబరం అనిపిస్తాను సార్.
తోటలకు మందులు చెప్పాలంటే మీ.
దేవుడు పిలిచినా కూడా వస్తాడో రాడో తెలియదు, కానీ నేను మాత్రం దిగి వచ్చి సార్, అదే సంతోషం.
అదే తోట అయితే చాలా బ్రహ్మాండంగా ఉంది. ఈ రైతు వచ్చేసి మూడు సంవత్సరాల నుంచి మెయింటైన్ చేస్తూ ఉన్నాడు మనల్ని ఫాలో అయ్యి. నేను మూడో సంవత్సరం ఇక్కడికి రావడం మిరప తోటకి.
మూడు సంవత్సరాలు సార్, మూడు సంవత్సరాలు.
మూడు సంవత్సరాలు అవుతుంది.
ఎప్పుడు వచ్చినా కూడా ఆ మిరప పంటను అన్ని చూపిస్తా ఉన్నాను. ఎవ్రీ సంవత్సరం కంపల్సరీగా చూపిస్తా ఉన్నాను వీడియోలో, మీరు గమనించవచ్చు. అంత ముందు కూడా ఈయన ఫోటో ఉంటుంది ఆ తమ్నైల్లా, కావాలంటే ఆ వీడియోలో వెనక్కి వెళ్ళి చూడొచ్చు. ఇప్పటికి కూడా తోట చాలా బ్రహ్మాండంగా ఉంది, మొత్తం నల్లగా నీట్గా ఉంది. ఎక్కడ కూడా ఒక చిన్న పల్లాకు అనేది లేదు, పండాకు సమస్య అనేది లేదు. తోట చాలా నీట్గా ఉంది.
అసలు ఒక్క ఫంగిసైడ్ కూడా కొట్టలేదు సార్ నేనైతే.
ఈ మన ఇప్పుడు చేసిన మొన్న చేసిన సార్, మన ఆదామ కంపెనీలో చేసిన జామీర్ జామీర్ ఏం చేసిన
ఇప్పుడు స్ప్రే చేయాలి మరి ఫంగిసైడ్. ఏ జామీర్ చేసినావు, అబాసిన్ జామీరు.
ఆయన మన ఈ కిఫన్
ఓహో, కీఫెను జామీర్ చేసినావా?
మూడు చేసిన సార్.
ఓకే. ప్ర
మళ్ళీ అందులో ఒకటి మన భూమిలో మీరు అది ఏదో ప్యాకెట్ ప్యాకెట్ కేజీ ప్యాకెట్ భూసార కూడా రెండు సార్లు వేసిన సార్ అప్పుడు.
ఏది భూసారా? ఎట్లా తేడా అనిపించిందా మరి?
సూపర్ సార్. దానికి వేసింది ఇటు సైడ్ వేసిన, ఇటు సైడు నీళ్ళు కట్టలే అని వేయలే, దీనికి దానికి అస్సలే కలసలేదు. దానికి ఎన్నిసార్లు ఒక డోసు ఎక్కువ ఇచ్చినా కూడా కలసలేదు ఆ మందు.
ఓకే,
అయితే అట్లా కుదిరేదా మళ్ళీ అది ఒక కేజీ ప్యాకెట్ తెచ్చుకున్నా.
మళ్ళీ దానికి వేసినావు.
మళ్ళీ వేసి దానికి వేసిన, అటు వేసిన, అటు వేసిన, మూడింటికి మూడు ప్యాకెట్లు కలిపిన సార్. ఆల్రెడీ నా బండిలో ఉన్నది అది ప్యాకెట్ కూడా.
దీనికి గ్రోత్ అనేది కొంచెం తక్కువ ఉంది ప్రజెంట్, అంటే గ్రోత్ తగ్గుతా ఉంది, ఎందుకంటే కాపు కింద సెట్ అవుతా ఉంది కనుక.
కా కాయలు పడతా కాయలు పడతా ఉంటాయి.
నెక్స్ట్ డిఫెండర్ వస్తుంది, ఐడియా ఉందా?
చూసిన సార్, చూసిన. ఒక పేరు చెప్తే సార్ నాకు మైండ్కి ఎక్కుతుంది దెబ్బకి
నెక్స్ట్ డిఫెండర్ కొట్టు దీనికి.
సార్. ఇంకో ముచ్చట సార్, నీరు నేను ఇట్లే లాస్ట్కు మన వారధి కొట్టిన సార్. అప్పుడు వానలు లేవు సరిగా, నీరుడు నీళ్ళు దొరకలే. అది కొట్టినా సారు, ఇక నీళ్ళు దొరికితే దొరుకుతా అనుకున్నా, దొరకలే ఆల్రెడీ.
లాస్ట్ స్ప్రే వారధి
జనవరిలో కొట్టిన అదే లాస్ట్ సార్. ఇక ఇరవై క్వింటల్ మిర్చి వెళ్ళింది సార్. ఇరవై క్వింటల్ మిర్చి ఇక్కడ నుండి మా ఇంటికాడ పోసుకున్నాం. పద్దెనిమిదో పంతొమ్మిది క్వింటల్ మిర్చి వెళ్ళింది. అది
బాగుంటుంది వారధి.
భారీ హైలైట్ సార్.
నెక్స్ట్ నెక్స్ట్ డిఫెండరు.
ఇంకా
డిఫెండర్ అనేది కామన్గా మనకి పై ముడత కింది ముడత, మొద్దుబారిపోయిన తోటలు, గ్రోతింగ్ ఆగిపోయిన తోటను కూడా బ్రహ్మాండమైన గ్రోత్ తీసుకొస్తుంది. అలాగే మంచి చిగురు వస్తుంది, పై ముడత కింది ముడత క్లీన్ అయిపోద్ది, ఎక్సలెంట్ పూత వస్తుంది,
ఇప్పుడు దాని కొరకే పెట్టింది సార్, ఇంకా రాలేట ఫోన్ చేసినాం.
వస్తుంది వస్తుంది. సో అదొకటి డిఫెండరు. ఆ తర్వాత నెక్స్ట్ వారధి. ఈ రెండు డోసులు కనుక పడితే మొద్దుబారిపోయిన ముదిరిపోయిన తోటలు కూడా చాలా బ్రహ్మాండంగా గ్రోత్ వస్తుంది, చాలా బ్రహ్మాండమైన కాపు సెట్ అవుతుంది.
ఇప్పుడు అది రాకపోతే రేపు ఎల్లుండి నీళ్ళు కట్టి వారే చేస్తాం
ఉమ్.
ఫస్ట్ వారదేసే, ఒకవేళ అది అందకుంటే వారదేసే, ఆ తర్వాత డిఫెండర్ వేసుకుందువు కానీ నల్లికి పనిచేస్తుంది, ఎర్ర నల్లికి పనిచేస్తుంది.
కదా, వారే చేస్తాం. ఇప్పుడు వారేది కూడా నల్లికి పనిచేస్తాను సార్, నల్లికి పనిచేస్తుంది. ఖాతా పూత గ్రోతింగ్ ఇగురు మస్తు సార్. అది కూడా
అవును, బాగా వస్తుంది. దీనికంటే సఫారీ కంటే బాగుంటుంది అది.
అది బాగుంటుంది. ఇంకా నేను ఇది కొట్టిన తర్వాత వారేది కొట్టినా కదా లాస్ట్ టైంకి మొత్తం ఇక ఎన్ని చూసినా మొత్తం కాయలే, కానీ నీళ్ళు దొరకలే.
అది పూతలు నీళ్ళు.
నీళ్ళు దొరకలే. అందులో ఒకటి మా డీబీ ఒకటి కాలిపోయింది ఆ సందులో, కరెంట్ డీబీ అనేది కాలిపోయింది.
నువ్వు ఫాలో అవుతున్నావు అన్నా?
అయిపోయినా సార్.
ఎప్పటి నుంచి అవుతున్నావు?
మా బాబాయ్కి అయితే మరీ మరీ చెప్తున్నా, కొట్టు బాబాయ్ కొట్టు బాబాయ్
ఈ సంవత్సరం నుంచే, ఈ సంవత్సరం
ఈ సంవత్సరం నుంచేనా?
అని.
నీ తోట ఎట్లుంది?
ఆ. ఇట్లా ఇంత లేదు సార్, ఇంత పైకి అంత హైట్ లేదు, కొంచెం తక్కువ ఉన్నది. మీరు చెప్పిన మందులే కొడుతున్నా. అందులో కాపు కూర్చున్నందుకు పైన ఈ ఖాతా పూత రావట్లేదు.
కింద కాపు సెట్ అయింది.
ఆ.
ఒకసారి వారధి కానీ అలెక్సా ఫైవ్ జీ కానీ స్ప్రే చెప్పి కాపు సెట్ అయింది కనుక కింద
అలెక్సా ఫైవ్ జీ కొట్టింది సార్.
కొట్టినా సార్.
అయితే కింద యూరియా వేసుకోవాలి ఈ టైంలో.
ఆ.
ఎందుకంటే ఇప్పుడు ఈ మందులు వేయాలి, వేస్తేనే ఇగురు అనేది వస్తుంది.
ప్రతి తడికి కడుతున్నా, వేస్తున్నా సార్.
ఇగురు వచ్చిన తర్వాత కాపు అనేది సెట్ అవుద్ది.
ఉమ్. ఆ.
సో అది ఖచ్చితంగా ఒకసారి లేదంటే ఒకసారి వారధి, ఎందుకంటే యూరియా వేసిన తర్వాత ఒకసారి వారధి డోస్ వేస్తే ఆ ఆగిపోయిన గ్రోత్ని తీసుకొస్తుంది.
ఉమ్.
మళ్ళీ గ్రోత్ వస్తేనే కదా కాపు సెట్ అయ్యేది, లేదంటే క్రాప్ ఇప్పుడు ఈ గ్రోత్ ఇలానే ఆగిపోయింది అనుకోండి, పూత రాదు.
ఉమ్. అవును.
పూత రాలేదంటే ఆటోమేటిక్గా కాపు రాదు, అంతే
ఆ.
అది కూడా వాస్తవం సార్.
కదా. చిగురు రావాలా, కొత్తది వస్తేనే సెట్ అవుద్ది.
పైన ఇగురు ఇగురు పెడితేనే ఖాతా పూత అనేది అవపడుతుంది, లేకపోతే అవపడదు.
ఓకే, వారధి
వారధి కొట్టాలా సార్?
వారధి కొట్టు పదిహేను వందలే.
స్ప్రే చేయండి ఒకసారి.
ఆ ఈ మందులు మొత్తం డబ్బులతో సార్ చెప్పగలుగుతారు దీని గురించి.
మరి పని ఎట్లా చేస్తున్నావు అది కూడా చెప్పాలా?
పని మాత్రం హైలైట్ సార్, పని మాత్రం హైలైట్. డౌట్ పడాల్సిన అవసరం వేస్తుంటే కంపెనీ మందులు కూడా పనిచేయవు. మూడు వేల మందు తెచ్చుకొట్టు, పన్నెండు వందల మందు తెచ్చుకొట్టు సఫారీ
సార్ సఫారీ సఫారీ కొట్టి పదిహేను రోజులు అయింది
పక్క పక్కన
పక్క పక్కకే.
సార్ నాది. సఫారీ కొట్టి పదిహేను రోజులు అయింది. ఇంతకుముందు అసలు ఖాతా పూత అనేది ఎగురు అనేది లేదు అంత ముందు.
అంతకుముందు
ఇది కొట్టిన తర్వాత వచ్చింది కదా అన్న?
డిలిగేట్ మందు ఒకసారి కొట్టుకోవాలి ఒక ఒక ఎకరానికి, సఫారీ మందు ఒక ఎకరానికి కొట్టుకోవాలి. ఇది ఐదు రోజులు చూసుకోవాలి, ఐదు ఐదు రోజులు చూసుకోవాలి.
పక్క పక్కన తేడాలు.
పక్క పక్కగా తేడాకు తేడాగా అది ఎట్లున్నది ఇది ఎట్లున్నది ఎమ్మటే చేంజ్ అయ్యింది. దానికి రెండు వేలు పెడుతున్నాం, దీనికి పన్నెండు వందలు పెడుతున్నాం. ఎమ్మటే అర్థం అవుతుంది మనుషులు. మనం చెప్పాల్సిన అవసరం కూడా లేదు అక్కడ.
అది ఇది మూడు సంవత్సరాల నుంచి తను ఫాలో అవుతా ఉన్నాడు కనుక ఆ ఎక్స్పీరియన్స్ ఏంటో తనకు తెలుసు కనుక అంత క్లియర్ కట్గా చెప్తా ఉన్నాడు.
అది మాత్రం పక్కా గ్యారంటీ.
ఇది ఖచ్చితంగా కొత్తగా చూస్తున్న వాళ్ళకి, లేదంటే ఈ నాలుగైదు నెలల నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి ఒక ఎక్స్పీరియన్స్ లాంటిది ఈ వీడియో. అందుకనే ఈ వీడియో చేయడం జరిగింది. సో ఇదండి ఈ రైతుతో. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వచ్చి కలుద్దాం ఈ రైతుని. నెక్స్ట్ ఇయర్ కూడా మూడు ఎకరాలు వేస్తావా?
ఒక లైక్ ఎస్ సార్, మీరు ఎన్ని ఎన్ని సంవత్సరాలు వేస్తారో అన్ని సంవత్సరాలు వేస్తా.
ఇరవై ఇరవై ఏళ్ళు అమ్మాలి, ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అమ్మాలి అయ్యాడు.
మీరు మానేస్తే నేను కూడా మానేస్తా సార్ తోట మాత్రం.
ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు అమ్మితేనే మాకు పుడుతుంది. ఇరవై ఏళ్ళు కూడా ఇరవై ఏళ్ళు అయితేనే పుడుతుంది.
ఈసారి రేట్లు ఈసారి రేట్లు వాస్తవంగా చెప్పాలంటే కొంచెం తక్కువ ఉంటాయేమో అలా కనిపిస్తూ ఉంది. తోటలు బాగున్నాయి కనుక మనం దిగుబడి ఎక్కువ తీసుకోవాలి. ఇప్పుడు పోయినసారి తనకి నీళ్లు లేక మూడు ఎకరాలకి తను జనవరిలోనే ఆగిపోయింది కనుక యాభై క్వింటాలు వచ్చినాయి. అదే ఫిబ్రవరి వరకు కాపు సెట్ ఉంటే ఇంకో ఇరవై క్వింటాలు పెరిగేదిగా, కనీసం
పెరుగు పెరుగు సార్,
సంక్రాంతికి లాస్ట్ అయింది సార్ మా.
ఒక పదిహేను క్వింటాలు పెరిగేదిగా. నీళ్లు లేవు.
పెరుగు నీళ్ళు ఉన్నాయి సార్,
ఈసారి నీళ్లు ఉన్నాయా? నీళ్లు ఉన్నాయి. ఈసారి వర్షాలు బాగా పడ్డాయి,
ఈ ఏడు నీళ్ళు రంది
పడ్డాయి,
తోటలు కూడా బ్రహ్మాండంగా ఉన్నాయి.
అవును
మరి అలాంటప్పుడు నువ్వు యాభై క్వింటాలని కాస్త ఎనభై తొంభై క్వింటాలకి ఈజీగా తీసుకుపోవచ్చు.
మంచిగా ఉన్నాయి. తీయాలి నీదే, నువ్వు చెప్తేనే మనం కొట్టుడే అది.
అదే మరి అలాంటప్పుడు పోయినసారి యాభై క్వింటాలకి ఈసారి కనీసం మూడు ఎకరాలకు తొంభై క్వింటాలు అయినా కూడా దగ్గర దగ్గర ముప్పై క్వింటాలు పెరుగుతూ ఉంది. ముప్పై క్వింటాలు పెరిగితే ఒక కింటాకి ఎంత పెరుగుతుంది మనకి?
వాళ్ళ మన నొక్కు వస్తుంది.
ఇప్పుడు పోయినసారి ఒకవేళ ఐదు క్వింటాలకు వచ్చి యాభై క్వింటాలకి ఇరవై వేలు అమ్మిందా అంటే పది పది లక్షలు వచ్చినాయి.
ఇరవై వేలు అమ్మింది సార్. అంతే రెండోసారి పడలే సార్ రేటు, పడలే.
రెండోసారి రేటు పడలేదు అంటే ఎనిమిది తొమ్మిది లక్షల మధ్యలో వచ్చింది అనుకో.
ఎనిమిది లక్షలు వచ్చినాయి సార్.
ఎనిమిది లక్షలు మాత్రం డబ్బులు వచ్చినాయి సార్.
ఈసారి మరి అదే లెక్కన యాభై క్వింటాల నుంచి నువ్వు తొంభై క్వింటాలకు వెళ్ళగలిగితే,
వెళ్తా సార్.
అది వెళ్ళగలిగితే మరి తొంభై క్వింటాలకి ఇప్పుడు పద్నాలుగు పదిహేను వేలు అమ్మినా కూడా ఎంత రావాలి మరి? అప్పుడు కనీసం పన్నెండు లక్షలకు రీచ్ అవుతావుగా, అవునా
వాళ్ళ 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 కలిసి వస్తుంది.
రీచ్ కావాలి సార్, రీచ్ అవుతుంది.
కదా? కలిసి వస్తుందా లేదా?
అదే
మరి అది చూసుకోవాలా.
రీచ్ అవుతుంది.
ఈసారి తోటలు బాగున్నప్పుడు మనం దిగుబడులు పెంచుకోవాలా.
వాళ్ళ
దిగుబడులు పెంచుకోకుంటే అది మన డిఫాల్ట్ అవుతుంది.
పంట ఎక్కువ రావాలి, ఇరవై క్వింటల దగ్గర ముప్పై క్వింటలు రావాలి.
ఇంకోటి ఏంటంటే ఇంత క్లియర్ కట్గా రైతు ప్రతిదీ మెన్షన్ చేసి రాస్తున్నాడు. ఇంతవరకు నాకు తెలిసి నేను కూడా నీకంటే కొంచెం ఎక్కువ పెట్టినా ఇప్పుడు పెట్టుబడి చెప్పాలంటే నాకంటే చాలా తక్కువ పెట్టుబడి ఉంది నీది.
నేను బడి కూడా ఎక్కువ చదువుకోలేదు సార్, చదువు కూడా అంత లేదు, ఏడో తరగతి నాది. డబ్బా తీసి పేరు రాసుకుంటా సార్, పక్కా గ్యారంటీ అది.
ఓకే, సో ఇప్పటి వరకు మూడు ఎకరాలకు స్ప్రేయింగ్ అయితే డెబ్బై వేలు, కొంచెం చాలా తక్కువ పెట్టుబడి పెట్టినాడు. రైతులు ఇలానే చేసుకుంటే మీకు రూపాయి మిగులుద్ది. అనవసరంగా రెండు మూడు కాంబినేషన్స్ పెద్ద పెద్ద మందులు స్ప్రే చేసుకుంటూ వెళ్ళిపోతే లాస్ట్కు మేము మిగిలేదైతే ఏముండదో, అదైతే గ్యారంటీగా చెప్పగలను, అవునా
అది
అవును.
కదా?
అవును.
అది.
అవును సార్.
సో thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.